అండి, బెంగళూరులో పెళ్లి చేయడానికి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత రాత్రి నేను ఒక ఇంటికి వెళ్ళాను. వాళ్ళు బతిమలాడినారు, అయ్యా చూడు, నా అల్లుడు చచ్చిపోయాడు, 40 సంవత్సరాలు ఆయనకు వయసు, 40 సంవత్సరాలు, సాఫ్ట్వేర్ ఇంజనీర్, మోటార్ బైక్ మీద పోతుంటే యాక్సిడెంట్ అయింది, చనిపోయాడు. వాళ్ళ భార్య మా బీహెచ్ఎల్లో పెరిగినటువంటి బిడ్డ, అది మాకు బిడ్డతో సమానం, పిహెచ్డి చేసింది, మంచి జ్ఞానవంతురాలు. వాళ్ళ ఇంట్లో జరిగినటువంటి ప్రతి సమస్యకు నేను ప్రజెంట్ అయ్యాను. వాళ్ళు ఎన్ని కష్టాల గుండా వెళ్ళారో నాకు తెలుసు. వాళ్ళ యొక్క ఇద్దరు కుమారులు అమెరికాలో సెటిల్ అయిపోయారు, ఈ బిడ్డ ఒక్కటి ఇక్కడ సెటిల్ అయ్యింది. కాబట్టి కనీసం బెంగళూరుకు వచ్చావు, మా ఇంటికి వచ్చి ప్రార్థన చేసిపో అన్నది. నేను అప్పటికే అలసిపోయాను, పెళ్ళైపోయింది, సాయంత్రం 9 గంటలు అయిపోయింది. ఇప్పుడు వాళ్ళు భోంచేయాలన్నారు. రిసెప్షన్కి చాలామంది వస్తారు, 1500 మంది వస్తారంటే నాకు ముందు చెప్పలేదు మీరు. వేరే సేవకుని చెప్పాడు, ఆ సేవకుడు వాక్యం చెప్తాడు, చెప్పుకొని I'm not interested, వాటికని పరాకులాడేవాడిని కాదు నేను. కాబట్టి నేను ఆ బిడ్డ వాళ్ళ ఇంటికి వెళ్ళాలా అని చెప్పనని నా కార్ అరేంజ్ చేస్తే 20 కిలోమీటర్ల దూరములు బెంగళూరులో వాళ్ళ ఇంటికి వెళ్ళాను. వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పటికి 10 గంటలు అయిపోయింది. 10 గంటలైతే వాళ్ళతో సమయం గడిపాను. ఆ బిడ్డ విధవరాలు, ఆమెకి ఇద్దరు కొడుకులు, ఆ బిడ్డ దగ్గర ఎవరు లేరు. అందుకని ఆ బిడ్డ, ఆ తల్లిగారు ఈ బిడ్డ కొరకు, తన బిడ్డ కొరకు ఇంట్లో వచ్చి ఉందన్నమాట. ఇద్దరు కొడుకులు అమెరికాలో ఉన్నారు, భర్తగారు చనిపోయారు. నేను ఎందుకు చెప్తున్నానంటే ప్రియమైన వాళ్ళారా, అక్కడికి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత వాళ్ళతో మాట్లాడితే, మాకు డాడీ లేడు కదా అంకుల్, నువ్వే మాకు డాడీ అని నా పక్కన వచ్చి కూర్చున్నది. నేను ఎవరినైనా ప్రేమిస్తాను, నా పద్ధతి అది. ఈనాడు క్రైస్తవ సహోదరులు విశ్వాసులు ఉన్నారు, ఈ సేవకులు కూడా ప్రేమించరు. ఎవడు పైసలు ఇస్తాడో వాడిని ప్రేమిస్తారు. అరే కలుపుకో నాయనా, వాళ్ళతో కలిసిపో. పేదోళ్ళు ఎవరన్నా ఉంటే కలిసిపో, నువ్వు పెద్ద హీరో ఏం కాదు నువ్వు. అడుక్కు తినే బ్రతుకులో నుంచి దేవుడు మనల్ని సేవకు పిలిచాడు. పేదోళ్ళు కలుసుకో, పేదోళ్ళతో బాగా మాట్లాడు, నువ్వు పరామర్శించు వాళ్ళని. నీ బ్రతుకు జీవితంలో పేదోళ్ళని పరామర్శించవే నువ్వు. నువ్వు ధనవంతులుగా ఉంటే, చదువుకున్న వాళ్ళు ఉంటే వాళ్ళతో బాగా మర్యాద మాట్లాడతావు. ఏమే పిచ్చోళ్ళం అనుకున్నారు, మాకు ఎవరి ఇన్ఫర్మేషన్ కమ్స్, ప్రతి తలంపు ప్రతి సమాచారం మాకు అందుతుంది. మేము లేకపోతే మేము పరిచర్య చేయలేం. ఈ దినాల్లో ఏంటంటే మనుషులను సంతోషపెట్టుకుంటూ కూర్చుంటారు అన్నట్టు.
అందుకని పౌలు అంటాడు, నేను మనుషులను సంతోషపెట్టువాడనైతే నా దేవుని దాసుణ్ణి. అరే పా, నీ డబ్బులు ఎవడికి కావాలి, నువ్వు ఎవడికి కావాలి? నా ప్రభు నాకుంటే చాలు. నా ప్రభు ఈ ఊర్లో కాకపోతే ఇంకొక ఊర్లో నన్ను రాజాగా చేస్తాడు, తప్పేం లేదు అందులో. ఆ అనుభవంలోనికి ప్రతి విశ్వాసి రావాలి, ప్రతి సేవకుడు కూడా రావాలి. అయితే మీటింగ్ అయిన తర్వాత ఆమె ఏమన్నది, ఇన్ని సంవత్సరాలు అయిన తర్వాత మా ఇంటికి వచ్చావు, ఈ రాత్రి వచ్చినావు, నీకు అక్కడ పెండ్లు ఉన్నప్పటికీ ఇది ఉన్నప్పటికీ కూడా నువ్వు వచ్చినావు అని చెప్పని ఒక కట్ట తీసుకొచ్చింది. ఏంది కట్ట? కట్ట పైసలు. నేను అనుకున్నా, ప్రభువా, ఆ పెండ్లోళ్ళు ఇవ్వకపోయినా, ఆ పెండ్లోళ్ళు ఏంటంటే రాను పోను ఫ్లైట్ బుక్ చేశారు పాపం. తర్వాత రెండోది ఏదో వాళ్ళకి తోచినటువంటి పెట్టి ఉంటారు. నేను I'm not after it. నాకు తెలుసు దేవుడు దారిలో ఇస్తాడు, నాకు దారిలో ఇస్తాడు. ఎట్లా ఇస్తాడు అంటాడేమో చెప్తాను మీకు. కాబట్టి ఎప్పుడు కూడా మనము అటువంటి వాళ్ళు వ్యాపారం చేయకూడదు. నేను సంవత్సరాలుగా పెళ్ళిళ్ళు చేస్తున్నా. నాది ఏంటంటే స్లాబ్ అంటారు చూడండి, కరెంటు స్లాబ్ అంటారు. కరెంట్ ఏంటంటే నువ్వు ఆ వాడు వాడకపోయింత మాత్రం ఖచ్చితంగా కట్టాలని, దాన్నే స్లాబ్ అంటారు కదా. అట్లా ఈ సేవకులు కూడా ఏంటంటే స్లాబ్ పెట్టుకున్నారు. ఇంత డబ్బులు ఇస్తే నీ పెళ్లి చేస్తా, నేను ఇంత డబ్బులు ఇస్తే నీ పెళ్లి చేస్తా, లేకపోతే నేను చేయను. అంత దొంగ సర్టిఫికెట్లే, నాకు తెలుసు ఆ సర్టిఫికెట్లన్నీ కూడా. వీళ్ళు ఏమనుకుంటున్నారంటే ఇవంత మంచి సర్టిఫికెట్లు అనుకుంటున్నారు. మనోళ్ళకి ఏంటంటే ఆంధ్రపతిని పిలిపిస్తే డబ్బులు చాలా ఇవ్వాలా, వీళ్ళైతే ఎంత ఇచ్చినా తీసుకుంటారని కొద్దిమంది అనుకుంటారు. నేను ఎప్పుడైనా ఎవరినైనా నాకు డబ్బులు ఇంత కావాలని అడిగానా? ఎవరిని ఒక్కరు చెప్పండి. ఎవరు మాట్లాడరా మీరు? ఎవరైనా ఒక్కరిని ఎన్నడైనా ఎక్కడ ఏమయ్యా బాబు చెప్పు, నువ్వు కూడా చెప్పు బాబు, నాకు ఇంత డబ్బులు ఇవ్వాలని చెప్పినానా? నేనే ఖర్చు పెట్టాను పెళ్ళిళ్ళకి, లేని వారికి నేనే ఇచ్చాను, నేనే పెళ్లి చేశాను. దాని కొరకు నేను రాలేదు కదా, నా ప్రభువుకు తెలుసు. కాబట్టి నేనేంటినంటే ఆమె ఇంత పెద్ద కట్ట ఇచ్చింది. నేను అనుకున్నా, ప్రభువా వాళ్ళు ఎవరు ఇవ్వకపోయినా కనీసం ఈ పెద్ద కట్ట ఒకటి వచ్చింది, 50,000 ఉండొచ్చునేమో నేను అనుకున్నా. నాకు కూడా ఆశే కదా ఇంత పెద్ద కట్ట. అక్కడ పోయి చూస్తే 100 రూపాయల నోటివి 100 పెట్టింది. మీకు అర్థం కాలేదా? 100 రూపాయల నోటివి ఎన్ని పెట్టింది అందంటే 10,000 పెట్టింది అన్నమాట. చూస్తే బరువు ఉంది. నేను అనుకున్నా 50,000 ఉండొచ్చునేమో అనుకున్నాను. మనుషులం కదండే, అంటే దాని మీద మనకు దృష్టి లేదులే కానీ చెప్తున్నాను నేను.
అయితే మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా నేను చూడలేదు దాన్ని, నా బ్యాగ్లో పెట్టుకున్నాను. ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చేంత బరువు అంతా ఉంది, ఏముంది అని వేరే వాళ్ళు వచ్చి అడిగారు, పలానా దానికి కొంచెం కావాలా అంకుల్, ఏమన్నా ఉంటే కొంచెం సాయం చేస్తావా అని. ఎందుకంటే దీనికి పోతున్నారు, హాస్పిటల్కి పోతున్నారు, డబ్బులు చాలా అవుతుంది. అందుకని చాలా దూరం నుంచి నాకు ఫోన్ చేస్తున్నారు, కొంచెం ఫోన్ పే చేస్తారా అని అంటే, నాకు ఫోన్ పే గీన్ పే చేసేది నాకు రాదు, ఎవరికైనా చెప్తే వాళ్ళే చేస్తారు. ఇప్పుడు సేవకులకు ఫోన్ పే, ఇంకొక పే, అన్ని పేర్లు వచ్చు, ఎందుకంటే వాళ్ళ మనసు అంతా దాని మీద ఉంది కదా. అందుకని ఎట్లా పే చేస్తే వస్తుంది అని చెప్పని ఇవన్నీ పెట్టుకొని ఉంటారు. గుర్తుపెట్టుకోండి, నేను వాళ్ళని కించపరచడం కాదు. నేను ఎందుకు చెప్తున్నానంటే, నీవు నేను కూడా ఆత్మకు క్షేమాన్ని కలుగు చేసేటువంటి బోధన చేయాలి. అంతేకాని మనుషులు సంతోషపెట్టే కాదు. పేదవాళ్ళు కాదు, గ్రామాల్లో పోతే పేదవాళ్ళు ప్రేమించినట్టు ధనవంతులు ప్రేమించరు. మీరు అనుకుంటే ధనవంతులు నీకు కొంచెం కాఫీ కొట్టిస్తారు, 4 పైసలు ఇస్తారా భయ్, కానీ నిన్ను ప్రేమించరు. ఈనాడు సేవకులైనటువంటి వాళ్ళు ఎవరిని ప్రేమించాలా? వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ బాగోగులు విచారణ చేసి వాళ్ళ కష్ట సుఖాలు పాలు పంపులు పొందడం, అది పరలోకపు దేవుడు కోరినటువంటి సేవ. అది ఆ సేవ మనం చెయ్యాల, దేవునికి అంగీకారమైన సేవ చేయాలి. కానీ మన పొట్టకు ఎవడు పైసలు ఎక్కువ ఇస్తాడో, ఎవడు బాగా అన్నం పెడతాడో కదా, అలా వాళ్ళ ఇంటికి వెళ్తాం మనం. అది మనుషుల యొక్క నైజం. వాళ్ళ బుద్ధి అంతా అంటే సంపాదన, అంతేగాని మందిరం ఎందుకు, మందికి అవసరం లేదు నాకు. అందుకని అంటాడు 34వ అధ్యాయం అనుకుంటాను యెహెజ్కేలు గ్రంథంలో ఏముందో చూడండి, 34వ అధ్యాయం. ఎందుకు చెప్తున్నాను మీకు అంటే ప్రియమైన వార్లారా, మనము చేసే బోధ ప్రజలకేం కలుగజేయాలి? మేలు కలుగజేయాలి. అది నేను అంటుండేది, మేలు కలుగజేసే బోధ చెయ్యాలి. నువ్వు ఎట్లొచ్చినావు ఇంటి మందిరానికి, నువ్వు ఎలా వచ్చావు, ఏ స్థితిలో వచ్చావు, ఈరోజు నువ్వు ఎలాగున్నావు యోచించరు పాపం. 34వ అధ్యాయంలో ఏమంటాడు? ఆ గొర్రెలను ఎంత చంపుకుంటారు, గొర్రెబచ్చు కప్పుకుంటారు, కానీ వాళ్ళు మందని మేపరు. ఉందా?
మీరు క్రొవ్విన గొర్రెలను వధించి క్రొవ్వును తిని.
34వ అధ్యాయం వచనం చెప్పు నాన్న, 3వ వచనం, 30 యెహెజ్కేలు గ్రంథం 34వ అధ్యాయం 3వ వచనం.
మూడవ వచనం. మూడవ వచనం. మీరు కొవ్విన గొర్రెలను వధించి
కొవ్విన గొర్రెలను వధించి కొవ్వును తిని బొచ్చును కప్పుకొందురు గాని.
క్రొవ్వును తిని బొచ్చును కప్పుకొందురు గాని గొర్రెలను మేపరు.
అమ్మా, ఇది కాపర్లేక లక్షణం. ఇది కాపర్లేక లక్షణం. ఈ దినాల్లో చాలామంది కాపర్లు ఇలా చేస్తారు. మందిరాన్ని పందల దొడ్డి మాదిరి పెట్టారు. ఈ మందిరాన్ని అడుగు పెట్టడానికి వీలు లేకపోయింది నాకు. అలాగున ఈ దినాల్లో మందిరాలు చాలామంది సేవకులు అలా ఉన్నారు. రే పోండ్రా నాయన, మీకు దండం పెడతా హెబ్రోన్కి వెళ్ళండిరా అని చెప్పండి, పోయి సావరు.
ఎందుకు పోకూడదు? ఆడ పోవచ్చు. ఆడ పోతే వాళ్ళు ఎక్కడేస్తారో తెలుసా? అక్కడేస్తారు, నాకు తెలుసు అది. అందుకని పోరు అక్కడికి. ఎంతన్నా తిట్టిని అంతన్నా కొట్టని ఏడ ఉంటేనే మాకు వస్తుంది లాభం అంటారు కొద్దిమంది. అందుకని కదలరు కొద్దిమంది. అమ్మా కదలరు, పర్మనెంట్ అని అంటూ నేనేం చేస్తాను? చదువు నాయన.
బలహీనమైన వాటిని మీరు బలపరచరు,
మీరు బలహీనమైన వాటిని బలపరచర్రా,
రోగము గల వాటిని స్వస్థపరచరు,
రోగము గల వాటిని మీరు స్వస్థపరచరు.
గాయపడిన వాటికి కట్టుకట్టరు.
గాయం చేసేది మీకొచ్చు. ఈ దినాల సేవకులు కూడా నీకు గతి లేదు, నువ్వు గతి లేనోడివి, నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు, మందిరానికి వస్తున్నావు, నీ డబ్బులు ఎవడికి కావాలా, నువ్వెవడికి కావాలా. బోధ కూడా స్టేజ్ మీద కూర్చొని బోధలు చేస్తారు కొద్దిమంది. విశ్వాసులు కూడా అట్లే చేస్తారు, బాధ్యులైన వాళ్ళు కూడా అట్లే బోధలు చేస్తారు. తప్పు కదా నాన్న, అందరూ ఒకటిగా ఉండరు కదా, అందరూ ఒకటిగా ఉండరు. దర్శించి ఎంత నీకు ప్రేమ ఉంటుందో. మళ్ళీ మొదట్లో అన్నీ బాగానే ఉంటాయి, మొట్టమొదటి చూస్తే వాళ్ళు ఎంత మంచి సేవ చేస్తారో, అబ్బో చెప్పడానికి వీల్లేదు. రాను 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 రంగులన్నీ బయటపడతాయి. విశ్వాసులే రంగులన్నీ బయటపడతాయి, ఎటువంటి వాళ్ళు బయటపడతాయి. ఒకడు అన్నాడంటే, ఏ మేము కొనుక్కుంటే తప్ప, ఆయన చూడు 10 ఎకరాలు కొన్నాడు, ఆయన 10 ఎకరాలు కొన్నాడు, మేము పోతే ఏమైంది, ఆయనకి ఎన్ని కార్లు ఉన్నాయో చూడు, మేము కారు కొనుక్కుంటే తప్ప అంటాడంట వాడు. పాపం ఏం చెప్పాలి వీడిని, వీనికి ఏం చదువు ఉంది అసలుకు? నీకు తెలుసా, నేను ఎన్నడే కానీ ఒక్క కారు కొనలేదు. రే సన్యాసిగా తెలుసుకో, ఒక్క కారు నేను కొనలేదు. ఒక కారు ఓల్డ్ అయితే వీళ్ళు అంటారు, అంకుల్ ఇది మధ్యలో బ్రేక్ డౌన్ అవుతుంది కాబట్టి ఇంకో కారు కొనుక్కొని వస్తామని చేస్తారు నాకు. నీ అట్లా పక్కీ రోడ్డు కాదురా నేను, నీ అట్లా పక్కీ రోడ్డు కాదు, నేను దానికి ప్రాకులాడను. అవసరం ఉంది కాబట్టి దేవుడు ఇస్తాడు, అవసరం లేకపోతే ఇవ్వడు దేవుడు. ఎందుకు ఇస్తాడు చెప్పండి? నాకు ఫ్లైట్ కావాలనా? కానీ ఎవరికి కావాలా ఫ్లైట్? మోడీ గారికి ఫ్లైట్ కావాలా. మోడీ గారు కారులో మోటార్ బైక్లు తిరుగుతాడేమరా పిచ్చోడా? తిరగడు. ఎందుకు? అని బాధ్యతలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఆయనకు ఫ్లైట్ కావాలా. నాకెందుకు ఫ్లైటా? నువ్వు బస్తీ లీడరువు, బస్తీలో తిరిగేటువంటి వానికి కారు ఎందుకురా? బస్తీలో తిరిగాడికి ఏం కావాలి రాకేష్?
బండి కావాలి, సైకిల్ కావాలి.
బస్తీలో తిరగడానికి కూడా సైకిల్ కావాలనా? అమ్మ భలే చెప్పినావే. మీ ఊర్లో ఒక బస్తీ ఉందనుకో, ఆ బస్తీలో తిరగడానికి సైకిల్ బండి కావాలనా? చెప్పు, నువ్వే చెప్పు.
మీ ఊర్లో తిరగడానికి బస్తీ లీడరు నువ్వు, అర్థమైందా? వాడు కౌన్సిలర్ అంటాడు చూడు, వాడు బండిలో పోతాడు, ఆటోలో పోతాడా? బరికి చెప్పినావయ్యా, ఉండేదే బస్తీ ఒకటి, ఆ బస్తీకి ఆటో ఎందుకు? వాడు ఇంటింటికి నడుచుకొని పోయి వాళ్ళతో మాట్లాడి వాళ్ళ బాగోగులని విచారణ చేసి వాళ్ళకి సాయం చేస్తాడు బస్తీ లీడర్. అంతేగాని వాడు బండిలో పోడు. ఇట్లా వేరే ఊరికి పోవాలంటే బండిలో పోతాడు. కానీ ఈనాడేంటి, ఆయన ఉన్నప్పుడు నేనెందుకు తీసుకోకూడదు కారు? తీసుకొని పోయి ఆడ కొడతావు తెలుసా? డివైడర్ కొడతావు. డివైడర్ కొడితే నీ తలకాయ రెండుగా పగులుతుంది. పగిలితప్పుడు ఏం చేయాలి? ఏం చేయాలి? ఏమన్నా నగేష్, వాళ్ళు అపోలో ఆసుపత్రిలో అడ్మిట్ చేయాలి. అప్పుడు కారు అమ్మాలి. ఎవడు చెప్పినరా నీకు ఇదంతా పొగురోడా? నీకు అవసరమైతే తీసుకో, దేవుడు ఇస్తాడు. నేను ఎప్పుడు కొన్నా, నేను కనుక్కోండి పోయి. నాకు అవసరమైతుంది, నాకు అసలు వద్దే వద్దురా బాబు, ఈ కార్లు వద్దు, ఈ పరిచర్య కూడా వద్దు, అన్ని మందిరాలు వదిలిపెట్టేస్తామనుకుంటున్నా హెబ్రోన్కి. వాళ్ళు ఒకటైతే చాలు, వాళ్ళు ఏకమైతే చాలు, వాళ్ళకి అప్పగించేస్తాను. ఎక్కడ చచ్చేవాడు సావని, ఏమైంది నాదేంది, నేను తీసుకుపోతానా? నేను తీసుకుపోయేది ఏం లేదు, తీసుకుపోయేది నేనేం తీసుకుపోను. అందుకే 100 చర్చిలు వదిలిపెట్టాను, ఇంకా వదిలిపెట్టడానికి రెడీగా ఉన్నా. నేను ఎందుకు ఇవన్నీ మీకు చెప్తున్నానంటే, నీవు నేను బోధ చేస్తే పక్షపాతం ఉండకూడదు. దేవుణ్ణి సంతోషపెట్టేటువంటి బోధ మనం చేయాలి. అందుకని అక్కడ అంటాడు ఆ భక్తుడు ఏమని, నేను మనుషులను సంతోషపెట్టువాడనైతినా దేవుని దాసుడను కాను. నేను ఎవరిని సంతోషపెట్టాలి? దేవుని సంతోషపెట్టాలి. కాబట్టి మన జీవితంలో మనం చేసేటువంటి బోధ మనుషులకు ఆత్మకు క్షేమాన్ని కలుగు చెయ్యాలి.